యాసంగి వరి పంటకు రంగనాయక సాగర్ ప్రాజెక్టు ద్వారా రైతులకు సాగునీరు అందించాలని బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు ఎల్లారెడ్డి బాలకృష్ణలు డిమాండ్ చేశారు. రైతులకు బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని, రైతుల కళ్లలో ఆనందం చూడడమే తమ పార్టీ లక్ష్యమని తెలిపారు. రైతులకు సాగునీరు అందించాలని డిమాండ్ చేస్తూ సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చందలాపూర్ గ్రామ శివారులోని రంగనాయక సాగర్ ప్రాజెక్టు ఆవరణంలోని ఎస్పీ కార్యాలయంలో అధికారులకు బీఆర్ఎస్ నాయకులు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావులు బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రంగనాయక సాగర్ ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేసినట్లు తెలిపారు. గత సంవత్సరం సాగునీరు లేకపోవడంతో రైతుల పంట పొలాలు ఎండిపోయాయని గుర్తు చేశారు. ఇప్పటికైనా అధికారులు పెండింగ్లో ఉన్న చిన్న కాలువల నిర్మాణ పనులు పూర్తి చేసి యాసంగి పంటకు సరిపడా సాగునీరు అందించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు ఎల్లయ్య, ఆంజనేయులు, మాజీ వైస్ ఎంపీపీ సంతోష్ కుమార్, మాజీ సర్పంచ్లు కనకయ్య, దేవయ్య, పరమేష్, మాజీ ఎంపీటీసీలు హరీష్, భానుచందర్, రైతులు పాల్గొన్నారు.
మంత్రివర్యులు సిద్దిపేట శాసనసభ్యులు హరీష్ రావు గారి ఆదేశాల మేరకు ఈరోజు ఎస్సీ గారికి మరియు ఇరిగేషన్ ఎస్సీ గారికి, ఇరిగేషన్ ఈఈ గారి గోపాలకృష్ణ సార్కి మన నారాయణపేట రైతులందరి తరఫున నీళ్లు తొందర ఇవ్వాలని, పోయిన సంవత్సరం కూడా పంటలు ఎండిపోయినాయి, రైతులు చాలా నష్టపోయారు, తీవ్రంగా నష్టపోయారు. అటువంటి పరిస్థితి పునరావృతం కాకుండా మరొకసారి ముందే నీళ్ళు ఇవ్వాలని చెప్పి నారాయణపేట మండలం నుంచి ప్రజాప్రతినిధులు, రైతు నాయకులు అందరూ కూడా వచ్చి ఇవాళ వాళ్లకు వినతిపత్రం సమర్పించినాం. అయితే ఈ సంక్రాంతి పండుగ నుంచే నీళ్ళు ఇస్తే బాగుంటుంది, రైతులందరికీ ఉపయోగకరంగా ఉంటుంది, ఏ రైతు కూడా నష్టపోడు. రంగనాయక సాగర్లో నీళ్లు ఉన్నాయి, మల్లన్న సాగర్లో నీళ్లు ఉన్నాయి. అయితే అక్కడ నుండి మల్లన్న సాగర్ నీళ్ళు ఇవ్వాలి, రంగనాయక సాగర్ నీళ్ళు ఇవ్వాలి. ఇడిచి కొద్దిగా అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా రెగ్యులర్గా మానిటరింగ్ చేసి చెరువులు ఇదివరకైతే ఏ విధంగా అయితే నింపిరో అదేవిధంగా చెరువులు అవన్నీ నింపి రైతులందరికీ న్యాయం చేసే విధంగా చూడాలని చెప్పి మేమందరం కూడా అధికారులను కోరినాం.
పార్టీ పక్షాన ఇరిగేషన్ అధికారులకు మేము ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇరిగేషన్కు సంబంధించి మా నారాయణరావుపేట మండలంలో ఉన్నటువంటి మల్లన్న సాగర్ పరిధిలో వచ్చేటువంటి కాలువలు, రంగనాయక సాగర్ వచ్చేటువంటి ఈ రెండు కాలువలను కూడా రైతులకు మునుముందుగా వాటర్ వదిలి గత ప్రభుత్వం చేసినటువంటి ఎలాంటి నీళ్ళైతే అందించిందో అదే స్ఫూర్తితోని ఈసారి కూడా ఇంకా ముందుగానే ఇడవాలి. ఎందుకంటే నీళ్లు వస్తాయో రావని ఆశించి కొంతమంది నాట్లు కూడా సతమతంగా వేసిర్రు రైతులు. అయితే అలా అపోహ పోడగొట్టాలంటే ముందుగానే వాటర్ వదిలితే మా పంటలు పండుతాయి అనేటువంటి రైతుకు నమ్మకం కుదురుతుంది. కాబట్టి మేము ఇరిగేషన్ ఈ గారికి అదేవిధంగా ఎస్సీ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఏ మన పరదేశ్ ఒక వీడియో చేయాలి, మాది మనం పెట్టాలి ఇవ్వాలి, మళ్ళా
ఖచ్చితంగా ఇప్పుడు ఈ గారు కూడా మాకేం చెప్పిందంటే ఈ పదహారు తారీఖు నుండి ఇరవై తారీఖు మధ్యలోనే వాటర్ వదులుతామని కూడా వారు మాకు హామీ ఇవ్వడం జరిగింది.
గడ దిగుదాం. ఏ వేరే కథ వచ్చినందుకు.
చాలా శుభ సంతోషం, శుభ ఎందుకంటే వారు ఇచ్చినటువంటి మాకు ఇచ్చినటువంటి హామీకి మేము చాలా రైతుల పక్షాన వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం.